లాస్ట్ పార్ట్లో శివుడు తన ప్రజలతో మెలూహా చేరుకుంటాడు. మెలూహాకి వెళ్ళగానే నంది శివుణ్ణి తన 200 మంది ప్రజల్ని కలిపి ఒక ఇమిగ్రేషన్ ఆఫీస్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. నంది లోపలికి వెళ్తాడు. శివుడు తన ప్రజలు అందరూ కలిసి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. నంది ఇక లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఆఫీసర్తో మాట్లాడతాడు. ఆ వ్యక్తి బయటకు వచ్చి నవ్వుతూ welcome to Meluha అని శివునికి తన ప్రజలకి స్వాగతం పలుకుతాడు. అతనే చిత్రాంగదుడు. అతను ఆ ఆఫీస్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. అక్కడ ఉన్న గుణాస్ని చూడగానే చిత్రాంగదుడికి అర్థమైపోతుంది వాళ్ళ లీడర్ శివుడే అని. వెంటనే శివుడి దగ్గరకు వెళ్ళి మీకు ఎలాంటి అవసరం ఉన్నా మాకు చెప్పండి, మేం చూసుకుంటాం. అలాగే మీరు మీ ప్రజలకు ఏం కావాలో చూసుకోండి, ఎందుకంటే అది మీ బాధ్యత. మీ ప్రజలకు ఏం కావాలన్నా అది మీరే మాకు చెప్పాల్సి వస్తుంది అని. ఇక అక్కడ ఫార్మాలిటీస్ గురించి అన్నీ శివుడికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాడు. ఇంతలో నంది వస్తాడు. వెంటనే శివుణ్ణి చిత్రాంగదుణ్ణి లోపలికి పిలుస్తాడు. శివుని చేత కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయిస్తాడు. ఆ తర్వాత శివుడు నందితో కలిసి ఒక ఇమిగ్రేషన్ క్యాంప్కి వెళ్తాడు. అక్కడ ఉన్న రోడ్స్ అన్నీ శ్రీనగర్లో చూసినట్టు చాలా విశాలంగా కనిపిస్తాయి. అక్కడ ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కనిపిస్తుంది శివునికి. వెంటనే శివుడు నందిని అడుగుతాడు. ఇక నంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. వేస్ట్ వాటర్ అంతా డ్రైన్స్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది, అప్పుడు ప్రజలకు క్లీన్ అండ్ హైజీన్ వాటర్ వస్తుందని, అదే ఆ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్తాడు. ఇంకా గుణాస్ వాళ్ళు ఉండే ప్లేస్కి రీచ్ అవుతారు శివుడు, గుణాస్ అందరూ కలిసి. మెలూహాకి రావడానికి ఒప్పుకున్నందుకు శివుడికి నంది thanks కూడా చెప్తాడు. ఇక గుణాస్ స్టే చేయడానికి ఒక 3 ఫ్లోర్స్ బిల్డింగ్ని చూపిస్తారు. ఆ బిల్డింగ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలాగే ఉంటాయి. గుణాస్కి అలాట్ చేసిన రూమ్స్ అన్నీ కూడా చాలా మంచి ఇంటీరియర్ డిజైన్స్తో కాపర్ బేస్ వర్క్తో డిజైన్ చేసి ఉంటుంది. వాటన్నింటినీ గుణాస్ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. గోడల్లో వారి ముఖాలు చాలా క్లీన్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వారి కబోర్డ్స్లో టవల్స్ అండ్ కొన్ని డ్రెస్సెస్ కూడా ఉంటాయి. కానీ శివుడికి ఇచ్చిన టవెల్ చాలా మెత్తగా ఉండడంతో ఆ మెటీరియల్ ఏంటో తనకి అర్థం కాలేదు. వెంటనే నందిని అడుగుతాడు. అప్పుడు నంది ఆ మెటీరియల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాడు. ఇది కాటన్, మేము మా పొలాల్లోనే పండిస్తాము. ఆ కాటన్తోనే మీకు ఇలా టవెల్స్, ధోతీస్ వాటిని మేము ప్రిపేర్ చేసి వాడుకుంటూ ఉంటాము, అవే మీకు ఇచ్చాము అని నంది చెప్పడంతో శివుడికి కూడా అవన్నీ చూస్తే వింతగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక ప్రతి రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్.